వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నెల 20వ తేదీన మనకు పీఎం కిసాన్ 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి అన్ని రాష్ట్రాలలో ఈ యొక్క డబ్బులు అనేవి అయితే 2000 రూపాయలు అయితే ఖాతాలో పడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానివ్వచ్చు, మనకు అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో నరేంద్ర మోదీ గారు అయితే ఈ యొక్క రాష్ట్రంలో వచ్చేసి అయితే అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నట్లయితే తెలుస్తుంది. ఈ నెల 20న అమలు చేశారని అయితే ఈకేవైసీ పూర్తి చేసిన రైతులకి ఈ యొక్క పథకం అనేది అయితే వర్తిస్తుందన్నమాట. పీఎం కిసాన్ పథకం అనేది ఆంధ్రప్రదేశ్లోనైతే మనకి యొక్క ప్లేస్ అయితే నిర్వహించినట్లయితే తెలుస్తుందన్నమాట. అన్నదాత సుఖీభవ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన పథకం. మనకు ఎలాగో రైతు భరోసా పథకం ఎలాగో అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి అయితే అలాగే పీఎం కిసాన్ యోజన 19 ఇప్పటికే చూసుకున్నట్టయితే 19 విడతలు అయితే పూర్తయినాయి అన్నమాట. ఇప్పుడైతే రైతన్నలు అయితే 20వ విడత కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. అయితే ఈ 20వ విడత కోసం చూస్తున్న రైతులందరికీ కూడా 3,00,000 రూపాయల కోట్లకు సంబంధించి అదనపు బడ్జెట్ అన్నమాట. మనకి ఈసారి చూసుకున్నట్టయితే ఈ కేవైసీ ప్రక్రియకు సంబంధించి కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క రాష్ట్రానికి అయితే గుర్తింపు రావాలని రైతులకైతే ఈ ఫార్మర్స్ కార్డుకి సంబంధించి కూడా మనకైతే నిర్వహించినట్లయితే తెలుస్తుందన్నమాట. సో అతి త్వరలో చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతుల అకౌంట్లోకి అయితే నేరుగా 2000 రూపాయలు అయితే ఖాతాలో జమ చేయనున్నారన్నమాట. ఇప్పటి వరకు రైతన్నల ఖాతాలోకి అయితే 2000 రూపాయలు అయితే ఖాతాలో జమ చేసిన విషయం అందరికీ తెలుసు. 19 విడతలుగానైతే విడుదల చేస్తున్నారన్నమాట. ఈసారి మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానివ్వచ్చు, ఈసారి ఈ మూడు పనులు చేస్తేనే అకౌంట్లోకి అయితే డబ్బులు అన్నమాట. ప్రతి ఒక్క రాష్ట్రానికి సంబంధించి అర్హులైన ప్రతి ఒక్క రైతు పీఎం కిసాన్ బెనిఫిట్ కోల్పోకుండా ఉండాలంటే కొన్ని పనులు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ముందుగా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఖచ్చితంగా తప్పనిసరిగా చూసుకున్నట్టయితే ఈకేవైసీ ప్రక్రియ ఇంకా ఎవరైతే పూర్తి చేసుకోలేదో మీ బ్యాంక్ అకౌంట్ అయితే ఆధార్ కార్డుతో తప్పకుండా అయితే లింక్ చేసుకోవాలి. చివరిగా మూడోది భూమి వివరాలు ధృవీకరించాలి. అయితే ఇందుకోసం సమీపంలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్ని సిఎస్సి అని సందర్శించండి. ఈ పనులన్నీ అయితే మే 31 వరకు అయితే చేసి ఉంటేనే మీ ఖాతాలోకి అయితే 2000 రూపాయలు ఈ నెల 20 లోపు అయితే డబ్బులు అయితే పడతాయి అన్నమాట.